Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగు ప్రియులారా. దేవుని యొక్క నామం పేరట ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న మీ అందరికీ శుభం కలుగును గాక. పరలోకం నుండి దేవుడు మిమ్మల్ని అందరూ దీవించును గాక. ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 2వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 2వ వచనం ఏమని రాయబడిందంటే, నీకు మేలు కలిగినట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము. స్తోత్రం కలుగును గాక. నీకు మేలు కలిగినట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపు. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే, మన తల్లిని తండ్రిని సన్మానించడం. సన్మానించడం అంటే ఏంటి? హానర్ చేయటం అనమాట. ఏమండి, హానర్, గొప్ప చేయటం. ఏ విషయాలు? అన్ని విషయాల్లో, వారు చెప్పిన విషయాల్లో కావచ్చు, లేకపోతే వారు తీసుకున్న నిర్ణయాల విషయాలు కావచ్చు, ప్రజల ఎదుట మనం బయటికి వెళ్ళినప్పుడు వారిని మన బంధువుల యొద్ద కానివ్వండి, లేకపోతే మన స్నేహితుల యొద్ద కానివ్వండి, లేకపోతే మన కుటుంబంలో మన పిల్లల యొద్ద కానివ్వండి, మన తల్లిదండ్రులు ఏం చేయాలా? వాళ్ళకు ప్రథమ స్థానం ఇచ్చి వారిని గౌరవించాలి, వారిని హానర్ చేయాలి, వారిని గొప్ప చేయాలి. ఆ గొప్ప చేయటాన్ని ఏమంటామంటే సన్మానించడం అంటారు. స్తోత్రం కలుగును గాక. ఉదయకాల సమయంలో వాక్యం సెలవిస్తుంది, నీకు మేలు కలిగినట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపము. అంటే దీని ద్వారా దేవుడు మనకి ఏం చేస్తాడంటే మేలు చేస్తాడంట. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు మనకి ఏం చేస్తాడండి? మేలు చేస్తాడండి. ఏం మేలు, ఎలా మేలు చేస్తాడు? దేన్ని బట్టి మేలు చేస్తాడు? మన తల్లిదండ్రులు మనం గౌరవించడం బట్టి దేవుడు ఎవరికి మేలు చేస్తాడంట? మనకు మేలు చేస్తాడంట. స్తోత్రం కలుగును గాక. సామెతల గ్రంథము 20వ అధ్యాయము 20 వచనంలో దేవుని యొక్క వాక్యం ఏమని రాయబడుతుందంటే, పిల్లరా, తన తండ్రినైనా తల్లినైనా దూషించు వాని దీపము కారు చీకటిలో ఆరిపోవును అని రాయబడింది. అంటే తల్లినైనా తండ్రిని ఎవరైతే దూషిస్తారో, అంటే పొరపాటును కూడా తల్లిదండ్రుల మీద అలగటం కానీ, తల్లిదండ్రుల మీద దూషణ మాటలు మాట్లాడటం కానీ, తల్లిదండ్రుల మీద అవమానకరమైన మాట్లాడటం కానీ, ఇలాంటివి కూడా చేయటానికి దేవుడు ఎప్పుడు కూడా ఒప్పుకోవట్లేదు. వాళ్ళు ఎలాంటి వారైనా సరే మనం దూషించే హక్కు మనకి లేదు అనే సత్యాన్ని ఉదయకాల సమయంలో మనం గ్రహించాలి. స్తోత్రం కలుగును గాక. మనం చదువుకున్నంత మాత్రాన, ఉద్యోగం చేస్తున్నంత మాత్రాన, గొప్పవారు అయినంత మాత్రాన ప్రియులారా, మన తల్లిదండ్రుల విషయంలో మాత్రం మనం బహు జాగ్రత్తగా వ్యవహరించాలి. తల్లిదండ్రుల విషయంలో జాగ్రత్త వ్యవహరించకపోతే ఒకసారి ఒక రోజున దేవుని ఎదుట వెళ్ళినప్పుడు దేవుని ఎదుట మనం ఏం చెప్పవలసిందంటే, మనం చేసిన ప్రతి దాన్ని కూడా లెక్క అప్పచెప్పవలసింది. వాక్యం ఏమని చెప్తుంది తెలుసా ప్రియులారా? తల్లిదండ్రులను ఎవరైతే దూషిస్తాడో వాడు దీపం అంట కారు చీకట్లో ఆరిపోద్దంట. కారు చీకట్లో దీపం ఆరిపోద్దంట. దీపం ఆరిపోతే నువ్వు గుడ్డెడు అయిపోతావు. ఇంకా ఏమండి, నీ దీపము చీకట్లో ఆరిపోతే నీకు వెలుగే ఉంటుందండి. సడన్గా అకస్మాత్తుగా కరెంటు పోయిందనుకోండి, నీకు ఎటువంటి లాంతర్ కానీ, దీపం కానీ, లేకపోతే లైట్ కానీ, క్యాండిల్ కానీ ఏది లేదనుకోండి, నీ పరిస్థితి ఏంటి? తల్లిదండ్రులు దూషించే పరిస్థితి అలా ఉంటుందంట. జీవితం అంతా చీకటమయమైపోద్ది. సత్యాన్ని గుర్తించాలి. స్తోత్రం కలుగును గాక. దేవుడు మనల్ని వెలుగుగా చేశాడు, వెలుగులో ఉండమని పిలిచాడు, చీకట్లో ఉండమని కాదు. తల్లిదండ్రులు దూషించే వారు చీకట్లో ఉంటారని వాక్యం సెలవిస్తున్నారు. చేయడానికి దేవుడు మన జీవితంలో ఒప్పుకోవట్లేదు. స్తోత్రం కలుగు. మరొక మాటను చూసినట్టు వాక్యం సెలవిస్తుంది. ద్వితీయోపదేశ కాండము 27వ అధ్యాయం 16 వచనంలో ఏమని రాయబడుతుందంటే, తన తండ్రినైనా తన తల్లినైనా నిర్లక్ష్యం చేయవాడు శాపగ్రస్తుడు అని చెప్పగా ప్రజలందరూ ఆమేననవలెను. తల్లినైనా తండ్రినైనా నిర్లక్ష్యం చేయవాడు శాపగ్రస్తుడు అంట. చూడండి, ఎంత దేవుని దృష్టిలో తల్లిదండ్రులకి ఎంత విలువిచ్చాడు దేవుడు. మనం మాత్రం ఏం చేస్తాం? మన తల్లిదండ్రులు విలువలేని వారంగా, లెక్కలేని వారంగా. ఏమండి, ఒక్కోసారి తల్లిదండ్రులతో నడవటానికి మనం భయపడుతూ ఉంటాం, తల్లిదండ్రులతో నడవటానికి సిగ్గుపడుతూ ఉంటాం. ఎందుకని? వారి వస్త్రధారణ బాగాలేదనో, వారి మాటలు బాగాలేదనో, వారికి చదువు రాదనో, వారికి జ్ఞానం లేదనో ప్రియులారా వారిని చాలా చిన్నచూపు చూస్తూ ఉంటాం. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, అటువంటి తల్లిదండ్రుల ద్వారానే మనం ఈ లోకంలోకి వచ్చాం. వారు పెట్టినటువంటి భిక్ష ద్వారానే, వారు ఇచ్చేటువంటి జీవితం ద్వారానే, వారు చేసేటువంటి శ్రమ వల్లనే మనం ఒక స్థితిలో ఉన్నామని సత్యాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మనం మన తల్లిదండ్రుల కంటే ఎన్నటికీ గొప్పవారం కావండి, ఎన్నటికీ గొప్పవారం కావు. దేవుని విషయంలో ఈ మాటలు చాలా అద్భుతంగా రాయబడతాయి. పరిశుద్ధ గ్రంథం అంటే బైబిల్ చూసుకుంటే దేవుడు అంట అబ్రహామును బట్టి, తమ పితరుడైన అబ్రహామును బట్టి ఇశ్రాయేలు ప్రజలను జ్ఞాపకం చేసుకోవడం రాయబడుతుంది. మనల్ని బట్టి కాదు. ఏదైనా మన జీవితంలో మేలు అనేది ఉందంటే అది ఎవరిని బట్టి తెలుసా? మన తల్లిదండ్రులను బట్టి, మనల్ని బట్టి కాదు. మనకి ఏ గొప్పతనం లేదు. మనం నీతిగా ఉంటే మన పిల్లలకి మన ద్వారా దీవించబడతారు. మనం ఈ రీతిగా బ్రతుకుతున్నామంటే అది కేవలం మన తల్లిదండ్రులే. ఆ సత్యాన్ని గుర్తెరగాలి. వాక్యం రాయబడుతుంది పిల్లరా, దావీదు సంతానం తర్వాత ప్రతి రాజుల చరిత్రలో మాట రాయబడుతుంది ఏంటంటే, వారు తమ పితరుడైన దావీదులాగా హృదయపూర్వకంగా యెహోవాను అనుసరించి అనే మాట రాయబడుతుంది. హృదయపూర్వకంగా యెహోవాను అనుసరించి, ఎవరిలాగా? దావీదులాగా. అంటే పితరులను గుర్తుపెట్టుకోవడం. కాబట్టి తల్లిదండ్రులకు చాలా ప్రాముఖ్యమైన స్థానం ఉంది, ప్రధానమైన స్థానం ఉంది. అటుది మనం గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ప్రభుపేట మనం చేస్తూ ఉన్నా. మరొక మాట చూసుకుంటే నిర్గమకాండము 20వ అధ్యాయం 12వ వచనంలో ఏమని రాయబడుతుందంటే ప్రియులారా, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించే దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు ఉన్నట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపము. దీర్ఘాయువు పెరగాలంటే మన తల్లిదండ్రులను మనం సన్మానించాలి. మన ఆయుష్ పెరగాలంటే, మన వయసు పెరగాలంటే, మన జీవితకాలం, మన బ్రతుకుదినాల పరిమాణం పెరగాలంటే మన తల్లిదండ్రులు మనం సన్మానించాలి. ఖచ్చితంగా ఉదయకాల సమయంలో తల్లిదండ్రులను సన్మానించే మనసు దేవుడు మనకు దయచేయను గాక. ఈ వాక్యాన్ని మనం ప్రతి ఒక్కరం కూడా తల్లిదండ్రులు ప్రేమించడానికి మంచి బుద్ధిని దేవుడు మనకి దయచేయను గాక. ఆమేన్. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు ప్రభువా. ఉదయకాల సమయంలో తండ్రి నాయన తల్లిదండ్రులను ప్రేమించమని ప్రభువా, సన్మానించమని దేవాని వాక్యం సెలవిస్తుంది. ఆ మాటని గౌరవించి ప్రేమించి ప్రభువా తండ్రి మా జీవితాల్లో నాయన నీ నామానికి మహిమార్థంగా మా తల్లిదండ్రులను సన్మానించడానికి సహాయం దయచేయండి. అయ్యా, మాకు మేలు చేస్తా అని చెప్పారు ప్రభువా. తల్లిదండ్రులను సన్మానించడం వల్ల మేలు కలుగుతున్నారు, తల్లిదండ్రులను సన్మానించడం వల్ల దీర్ఘాయుషు కలుగుతున్నారు ప్రభువా. ఈ రెండు మాకు కావాలని మేము ఆశపడుతున్నాం ప్రభువా. కనుక మా తల్లిదండ్రులను ప్రేమించి సన్మానించి మనసును మాకు దయచేసి మేలుతోనూ దీర్ఘాయుధను తృప్తిపరచమని మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.